ఇండియాకు సంబంధించిన సరిహద్దు దేశాలు: ఒకటి బంగ్లాదేశ్, రెండు చైనా, మూడు పాకిస్తాన్, నాలుగు నేపాల్, ఐదు మయన్మార్, ఆరు భూటాన్, ఏడు ఆఫ్ఘనిస్తాన్. ఈ దేశాలకి సరిహద్దులు పంచుకున్న రాష్ట్రాలను తెలియచేసే ముందు ఒక చిన్ని ఎక్స్ప్లెనేషన్ అండి. నేను రఫ్గా ఇండియా డయాగ్రామ్ అయితే వేసాను. అసలు ఈ సరిహద్దు దేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూస్తే మీకు ఒక చిన్న ఐడెంటిఫికేషన్ వస్తుంది. సో ఫస్ట్ అది చూసి తర్వాత రాష్ట్రాల గురించి చెప్తానండి. ఇండియాకి నార్త్ వెస్ట్లో నార్త్ వెస్ట్ నార్త్ వెస్ట్లో పాకిస్తాన్, దానిపైన ఆఫ్ఘనిస్తాన్ ఉంటుందండి. నెక్స్ట్ నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్లో ఇండియాకి సరిహద్దు పంచుకున్నది Nepal, Bhutan, China. Sixth place వచ్చి ఈస్ట్కి కిందండి బంగ్లాదేశ్. అలాగే ఈస్ట్ సైడ్ వచ్చి మయన్మార్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్ ఉంది కదండి, అంటే బంగ్లాదేశ్ ప్లేస్ ఉంది కదా. సో ఇప్పుడు మనం ఈ బంగ్లాదేశ్కి సరిహద్దు రాష్ట్రాల గురించి అంటే ఇక్కడ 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 సరిహద్దు రాష్ట్రాల గురించి ఈ వీడియోలో చూద్దాము. బంగ్లాదేశ్ సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు: పశ్చిమ బెంగాల్, అస్సోం, మేఘాలయ, త్రిపుర, మిజోరం. నెక్స్ట్ చైనా: లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. పాకిస్తాన్: గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, లడఖ్. నేపాల్: ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. మయన్మార్: అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం. భూటాన్: సిక్కిం, పశ్చిమ బెంగాల్, అస్సోం, అరుణాచల్ ప్రదేశ్, ఆఫ్ఘనిస్తాన్, లడఖ్. వీటి సరిహద్దు రాష్ట్రాలండి. వీడియో నచ్చితే కనుక.